Healthy morning all of you. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరాది ఉగాది జీవన రాగాన్ని ఆలపించే కోయిల గానాలు, మమతల పరిమళాలు పంచే ప్రసవాలతో ఆహ్లాద వాతావరణం, కష్టాల వడగాల్పులకు చెలించగా చైత్రంలో తరువుల్లా స్థిరంగా నిలవడమే లక్ష్యం. ఒక్కోసారి ఆశల ఆకులు రాలినా మళ్ళీ చిగురు తొడుగుతుందనే ధీమా, నవజీవితానికదే నాంది, మరెన్నో ఉగాదులకు పునాది. చైత్రమాసంలో ప్రకృతి సప్తవర్ణ శోభితం అవుతుంది. మూడువారిన తరువులు చిగురాకుల చీరలు చుట్టి హొయలుపోతుంటాయి. అందాక మోగపోయిన కోకిల గొంతు సవరించుకుని కిలకిల రావాలు పలికిస్తుంది. పల్లవాలు సోయగాలు, మల్లెల మధుర పరిమళాలు వెదజల్లుతాయి. ఎటు చూసినా ఆనందాలు ఆహ్లాదాలతో హృదయంగా ఉంటుంది. చైత్రమాసాన్ని మధుమాసంగా కూడా పిలుచుకుంటాం. మధువు అంటే తేనె. జీవితం తేనెలా అమృతతుల్యం కావాలనేది దీంట్లో ఉన్న ఆంతర్యం. పురాణాలను అనుసరించే బ్రహ్మదేవుడు ఈ సమస్త చరాచర విశ్వాన్ని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు ప్రారంభించాడు. అందుకే చైత్ర ఆరంభ దినాన్ని వేడుక చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఉగాది రోజున మన శక్తికి తగ్గట్లుగా పూర్ణ కుంభదానం చేయడం చాలా శ్రేష్టం. వెండి, రాగి లేదా మట్టి పాత్రలను నీళ్లు పోసి నింపుతారు. అందులో గంధం, పూలు, అక్షతలు, అలాగే మామిడి, వేప, మోదుగ, నేరేడు, అశోక తదితర పత్రాల చిగుళ్ళు వేసి పూజిస్తారు. ఆ కుండను గురువులకు కానీ, పెద్దలకు కానీ, లేకపోతే ఇంటి పురోహితుడికి కానీ ఇచ్చి వారి ఆశీస్సులు పొందుతారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తి సోమకాసురుడి నుంచి వేదాలను రక్షించి ఆ వేదాలను బ్రహ్మదేవుడికి అందజేశాడు. ఆ శుభదినమే ఉగాది అనే కథనం కూడా ఇంకొకటి ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉగాదిని మత్స్య జయంతిగా వేడుక చేసుకునే ఆచారం కూడా ఉంది. అసలు ఉగాది నాడు ఏం చేయాలంటే, ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది మనకి ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనమైన ఆ ప్రసాదం సేవించడంతో పాటు ఆచరించాల్సిన కొన్ని శాస్త్రోక్త విధులు కూడా ఉన్నాయి my dear friends. నూతన సంవత్సర ఆరంభాన్ని సూచిస్తూ ఉగాది ఆసన్నమయ్యే వేళ భగవత్ కీర్తనలు పాడుకుంటూ కాలక్షేపం చేయాలి. ద్వారాలను తోరణాలతో అలంకరించాలి. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు కలగలిసిన పచ్చడిని ఆస్వాదించాలి. ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యానికి చాలా మంచివే. ముఖ్యంగా వేపపూత చూసుకుంటే శరీరంలో చేరిన క్రిములను నశింపజేస్తుందని ఆయుర్వేదం చాలా శ్రేష్టంగా చెబుతోంది. జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలనేందుకు ప్రతీకగా షడ్రుచులతో మిశ్రమమైన ఉగాది పచ్చడి సేవిస్తాం. ఎలాంటి అనుభవం ఎదురైనా స్థిర చిత్తంతో ఎదుర్కోవాలనే హితబోధ ఈ ఉగాది పచ్చడిలో ఉంది. దీన్ని ఆరగించే ముందు ఒక చిన్న శ్లోకం కూడా చదవాలి.
శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నిమ్మకం దళభక్షణం అనే శ్లోకం పఠించాలి. ఉగాది పచ్చడి సేవనంతో వజ్ర సమానమైన దేహం, దీర్ఘాయుషు లభిస్తాయని మహర్షులు చెప్పారు. ఈ తిథిని మన బ్రహ్మ, అలాగే వారాన్ని మయబ్రహ్మ, నక్షత్రాన్ని త్వష్ణ బ్రహ్మ, యోగాన్ని శిల్పి బ్రహ్మ, కరణాన్ని విశ్వజ్ఞ బ్రహ్మ, ఇలా పంచాంగాన్ని పంచబ్రహ్మలు సృష్టించారట. ఈ పంచబ్రహ్మలనే సనాతన బ్రహ్మలని కూడా పిలుస్తూ ఉంటారు. తర్వాత ఆ రోజు పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు చేయాలి అంటే మనం ఏం చేసినా మంచి ఫలితాలు అంటే సత్ఫలితాలను ఆశిస్తాం. అందుకే పంచాంగ శ్రవణానికి ప్రయోజనాలను కూడా కల్పించారు పెద్దలు, మహర్షులు. తిథుల శ్రవణ ఫలితంగా సంపదలు వస్తాయి. వార శ్రవణంతో దీర్ఘాయుష్ వస్తుంది. నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల పాపహరణం జరుగుతుంది. యోగా శ్రవణ మూలంగా రోగ నివారణ, కరణ శ్రవణ ఫలంగా కార్యసిద్ధి ప్రాప్తిస్తాయి అంటారు పెద్దలు. కనుకనే ఉగాది నాడు పంచాంగ శ్రవణంతో మనమందరం కూడా తరిస్తాం. ఇంకొకటి ఆధ్యాత్మిక కోణం అంటే బంధుమిత్రులతో జీవితాన్ని నిత్యనూతనంగా మలుచుకోవడమే అసలు ఈ పర్వదినాల అంతరార్థం. ఉగాది కూడా అందరితో కలిసి వేడుకలా జరుపుకోవాలి. ఉగాది నాడు కాల సంబంధమైన పర్వం గనక ఆదిత్యుణ్ణి అంటే సూర్యుణ్ణి, విశ్వసృజనకు ఆరంభ దినం కాబట్టి సృష్టికర్త అయిన బ్రహ్మను ఆరాధించాలి ఆ రోజు. అలాగే మీ ఇష్టదేవతలను పూజించి మీ పెద్దల ఆశీస్సులు అందుకోవాలి. శ్రీరామనవమి 9 రోజుల పాటు ఘనంగా నిర్వహించడం మన ఆచారం కదా, దానికి ఆరంభ దినమే ఈ ఉగాది పర్వదినం అన్నమాట. మీ అందరికీ కూడా మరొక్కసారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న ఫ్రెండ్స్ అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. Thank you, thank you one and all.